Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు మూడు వందల తొంభై గజాలలో రెండు రోడ్ల కార్నర్ బిట్ చూపిస్తున్నాను. ఇది వెస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. వెస్ట్ వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సౌత్ వచ్చేసి అరవై అడుగుల రోడ్డు అండి. ఈ రెండు రోడ్ల కార్నర్లో మూడు వందల తొంభై గజాలు ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది గజ వచ్చేసి వీళ్ళు నాలుగు వేల ఐదు వందలు చెప్పడం జరుగుతుందండి. ఇది మనకి పదమూడు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచరండి. మీరు చూస్తున్నారు ఆల్రెడీ ఇదంతా కూడా పొల్యూషన్ లేని ఏరియాలో ఫామ్ హౌస్కి ఫామ్ ల్యాండ్కి ఉపయోగపడే ల్యాండు, రెండు రోడ్ల కార్నర్ బిట్టు ఈ రోజున మీకు చూపించడం జరుగుతుందండి. ఇది మనకి విజయవాడకి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్ అండి. కంచికచర్లకి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్లాటు. అంటే ఈ ప్లాటు దగ్గరుండి నియరెస్ట్గా మనకి జుజ్జూరు గ్రామం, అలాగనే ఈ ప్లాట్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో రంగాపురం ఊరుందండి. రంగాపురం విలేజీ దాదాపు రెండు వందల యాభై నుండి మూడు వందల గడపండి. సౌత్ ఫేసింగ్ వచ్చేసి అరవై అడుగుల రోడ్డు అండి. అలాగని ఈ ప్లాట్కి ఒక కిలోమీటర్ దూరంలో మనకి ఔటర్ రింగ్ రోడ్ వెళ్తుందండి. ఏదైతే మనకి నూట ఎనభై ఆరు కిలోమీటర్లలో చెవిటికల్లుకి మోగులూరికి మధ్యలో ఏదైతే మనకి ఔటర్ రింగ్ రోడ్డు శాంక్షన్ చేశారో కిలోమీటర్ దూరంలో ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుందండి. అలాగే రేపు పొద్దున ఫ్యూచర్లో చెవిటికల్లుకి ఆల్రెడీ బ్రిడ్జి శాంక్షన్ అవుతుంది. ఇటు సైడ్ బ్రిడ్జి శాంక్షన్ అయితే Amaravati కి మనం ఒక ట్వంటీ ఒక పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల్లో రాజధాని Amaravati లో ఉంటామండి. ఇది మీకు వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. లేకపోతే మీరు నాకైనా కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తీసుకోవచ్చండి. ఎందుకంటే సౌత్ ఫేసింగ్ వచ్చేసి అరవై అడుగుల రోడ్డు, వెస్ట్ వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. డెవలప్డ్ ఏరియాలో అంటే ప్రజెంట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్కి చాలా ఉపయోగపడుతుందండి. ఫామ్ హౌస్కి కానీ ఫామ్ ల్యాండ్ కానీ ఉపయోగపడే లాటు ప్లాటు. మనకి విజయవాడకి హైదరాబాద్ ఏదైతే ఏదైతే నేషనల్ హైవే ఉందో నేషనల్ హైవేకి తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు.
జుజ్జూరు మండలానికి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. దీనిలో పదమూడు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసినటువంటి వెంచరండి. నియరెస్ట్గా కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది. పొల్యూషన్ లేని ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపించడం జరుగుతుందండి. Thank you, thank you very much.